ఇక జ్యో పాప అక్కడ కార్తీక్ ముందు ఈ పెళ్లి జరగనివ్వను అని ఛాలెంజ్ చేసి ఇక్కడ శివనారాయణ ముందు మంచిదానిలా నటిస్తూ సుమిత్రను పెళ్లి చేయడానికి ఒప్పిస్తుంది. ఈ క్రమంలోనే మరునాడు ఉదయాన్నే ముందుగా శివనారాయణ, దశరథ్, పారిజాతం కలిసి కార్తీక్ ఇంటికి రావడంతో సందడి నెలకొంది. అయితే నేటి కథనంలో జ్యోపాప తీరు అనుమానాస్పదంగానే ఉంది. ఇప్పుడు ఆ వివరాలు కూడా చూద్దాం. శివనారాయణ, దశరథ్ ఇద్దరూ దీప ఇంట్లో కూర్చుంటారు. పారు నిలబడి ఉంటుంది. రాపిన్ని కూర్చో అంటుంది కాంచన. పర్వాలేదులే కాంచన, మీ ఇంట్లో నాకు మర్యాదలేంటి అంటుంది పారు నవ్వుతూ. అన్నయ్య వదిన రాలేదా అంటుంది కాంచన అనుమానంగా. అప్పుడే సుమిత్ర ఎంట్రీ ఇస్తుంది. మీ అన్నయ్యకేనా నీ మీద ప్రేమున్నది, మాకు లేదా, మేం కూడా వచ్చాం అంటూ గుమ్మం దగ్గర నుంచే పలకరిస్తుంది. రావదినా అనగానే కాంచన దగ్గరకు వెళ్లిన సుమిత్ర కాంచన మీద ప్రేమతో బావున్నావా అంటే బావున్నావా అనుకుంటారు. ఇక అప్పుడే శివనారాయణ, మేమొచ్చింది కార్తీక్ దీపల పెళ్లి గురించి మాట్లాడ్డానికి అంటాడు. వెంటనే అనసూయ, మంచి పని చేశారయ్యా, ఇప్పుడే కాంచన చెల్లెమ్మ నాతో అంది, మీరు పెళ్లి ఒప్పుకున్నారు, కాని తరువాత ఏం చేయాలో మాట్లాడ్డానికే రాలేదని, మనమే వెళ్లాలంటే ఇబ్బందిగా ఉంది అందయ్యా అంటుంది. అందుకే మేమొచ్చాం అంటాడు దశరథ్ నవ్వుతూ. వెంటనే సుమిత్ర నవ్వుతూ, మనం ఇప్పుడే కదా వచ్చాం, మీరు కాసేపు దీపిచ్చే కాఫీ తాగుతూ ఉండండి అంటూనే దీపతో, దీప నువ్వెళ్ళి అందరికీ కాఫీ తీసుకురా అంటుంది సుమిత్ర నవ్వుతూ. దీపతో సుమిత్ర అంతగా నవ్వుతూ మాట్లాడడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. దీప ఆనందంగా మనసులో మా అమ్మ నాతో మాట్లాడింది అని పొంగిపోతుంది. వెళ్ళు మరదలా, మీ అమ్మ కాఫీ అడిగిందిగా అంటాడు కార్తీక్ సంబరంగా. వెంటనే పారు అమ్మా అంటుంది ఆశ్చర్యంగా. హా, పెళ్లి చేసి కన్యాదానం చేస్తే అమ్మాయిగా అవుతుంది అంటాడు కార్తీక్. వెంటనే దీపను, దీప వెళ్ళు వెళ్ళు అంటూ కార్తీక్ పంపేస్తాడు. ఆ వెంటనే కాంచన సుమిత్రతో, వదినా మరి పెళ్లి అంటూ ఏదో అనబోతూ ఉంటే, వదినా మనం కాఫీలు తాగుతూ మాట్లాడుకుందాంలే, వీళ్ళను వదిలేసి మనం కాసేపు ఆ గదికి వెళదాం పదా అంటుంది సుమిత్ర నవ్వుతూ. దాంతో కాంచన, నానా మీరు మాట్లాడుతూ ఉండండి నానా, రావదినా అంటూ సుమిత్రను తీసుకుని వేరే గదికి వెళుతుంది కాంచన. అయితే కార్తీక్ ఆలోచనలో పడతాడు. అత్తేంటి ఉన్నట్టుండి మారిపోయింది, ఏదో తేడాగా ఉంది అనుకుంటూ ఉంటాడు కార్తీక్ మనసులో. సుమిత్ర మాటలకు కాంచన గుండె ముక్కలైపోతుంది. అంటే నువ్వు దీపను అంటుంది అనుమానంగా కాంచన సుమిత్ర వైపు చూస్తూ. నా జీవితంలో క్షమించను అంటుంది సుమిత్ర కోపంగా. అది విని సుమిత్ర చేతుల్ని వదిలేస్తుంది కాంచన అయోమయంగా కన్నీళ్లు పెట్టుకుంటూ. సుమిత్ర మాట్లాడుతూనే ఉంటుంది. మాట ఇచ్చింది మామయ్య గారు, ఆయన మాటను నా భర్త దాటడు, నా భర్త మాటను నేను దాటను. కాని వాళ్ళిద్దరూ మాటిస్తే నేను మాటిచ్చినట్లు కాదు కదా అంటుంది సుమిత్ర కోపంగా. కాంచన బిత్తరపోతుంది. సుమిత్ర ముఖంలో కోపమే కనిపిస్తుంది. కాంచన ఏడుస్తూ, వదినా నువ్వలా మాట్లాడొద్దు వదినా, నేను తట్టుకోలేను, నాకు చాలా భయంగా ఉంది అంటుంది ఆవేదనగా. నీకిది భయంగా ఉంది, కాని నాకు భరించలేనంత క్రూరంగా ఉంది. దీపను నా ఇంటి పనిమనిషిగానే వద్దు అన్నదాన్ని కూతురు స్థానం ఇస్తానంటే కూతురు స్థానం ఇస్తానంటే మీరెలా నమ్ముతారు అంటుంది కోపంగా. జరిగిందంతా మర్చిపోవచ్చు కదొదినా అంటుంది కాంచన. నీ భర్తను చంపాలి అనుకున్న మనిషిని నువ్వు క్షమిస్తావా అంటుంది సుమిత్ర సూటిగా. కాంచన మౌనంగా ఉండిపోతుంది బాధగా. సరే, నీ కోడల్ని ఎవరో కత్తితో పొడిచారు కదా, ఆ మనిషి ఎవరో తెలిస్తే నువ్వు క్షమిస్తావా వదినా అంటుంది సూటిగా. వెంటనే కాంచన ఆవేదనగా, దీప కావాలని అన్నయ్యని షూట్ చేయలేదు కదా వదినా అంటుంది. క్షమిస్తావా లేదా అంటుంది కాంచనను సుమిత్ర కోపంగా చూస్తూ. క్షమించను అంటుంది కాంచన ఏడుస్తూ. మరి నేనెలా నీ కోడల్ని క్షమిస్తాననుకుంటున్నావు? ఈ చేతుల్ని చూడు, పూజ చేసిన ప్రతిసారి పసుపు వర్ణంతో మెరిసిపోతాయి. కాని ఆ రోజు నీ కోడలు చేసిన పనికి నా భర్త రక్తంతో తడిసిపోయాయి అంటుంది సుమిత్ర ఎమోషనల్గా. నీ కోడలు కోరుకున్నదే జరిగుంటే నా భర్తో నా కూతురో ఇద్దర్లో ఒకరే ఉండేవారు. అలాంటి మనిషిని నేను క్షమించాలా? ఈ పెళ్లి జరగదు, దీన్ని నేనాపను, నువ్వాపాలోదినా. నీకు నా మీదున్న ప్రేమతో, నాకు నీ మీదున్న చొరవతో అడుగుతున్నాను, దీన్ని నువ్వు ఆపోదినా, కావాలంటే నీ కాళ్లు పట్టుకుంటాను అంటూ సుమిత్ర చెప్పగానే కాంచన అల్లాడిపోతుంది. వెంటనే చేతులు పట్టుకుని, నేనెలా ఆపగలను వదినా, వదినా నా ముఖం చూసి దీపను క్షమించు అంటూ వేడుకుంటుంది కాంచన. వెంటనే సుమిత్ర కఠినంగా చూస్తూ, ఏంటడుగుతున్నావు వదినా, మరి నా ముఖం చూసి నువ్వు నా కూతుర్ని నీ కోడలిగా చూసుకోగలిగావా అంటుంది సూటిగా. ఆ మాటకు కాంచన అప్రయత్నంగానే సుమిత్ర చేతుల్ని వదిలేస్తుంది. నువ్వు చెప్పకపోతే నేనే చెప్తాను ఈ పెళ్లి జరగదు అని అంటూ సుమిత్ర కోపంగానే బయటికి నడవబోతుంది. ఇంతలో లోపలికి జో ఎంట్రీ ఇస్తుంది. ఈ పెళ్లి జరుగుతుంది మమ్మీ, నువ్వే చెయ్యాలి. దీప మొదటిసారి నీ ప్రాణాలు కాపాడింది కదా, అందుకు బదులు తీర్చుకోవడం అనుకో, ఇది జరగాల్సిందే. ముహూర్తాలు పెట్టడానికి పంతులుగారు కూడా వచ్చారు అని జో సుమిత్రను ఒప్పించి మరీ బయటికి తీసుకువెళుతుంది. వెనుకే కాంచన కూడా కళ్ళు తుడుచుకుని వెళుతుంది. చూడాలి మరి జో కుట్రేంటో, ఆమె కుట్రతో ఎలాంటి ప్రమాదం రాబోతోందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.